నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. చూడండి అమ్మా, ఇక్కడ మనం పౌడరు, లిక్విడ్ రెండు రకాలుగా మందు అనేది తయారు చేసుకున్నాము. ఈ మొక్క అనేది మనం చాలా పవర్ఫుల్ ఉంటుందమ్మా మరుగు మందులో. ఇది పౌడర్ అమ్మా. పౌడర్ అంటే తినే తాగే దాంట్లో కలిపి ఇచ్చేది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నాన్న. అంటే పులుపు లేని దాంట్లో పెట్టుకునేది. మరొకటి ఏంటంటే లిక్విడ్. లిక్విడ్ అంటే బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా పూసేది. ఇది కేవలం మూడు రోజుల్లో మన చెప్పు చేతులు వచ్చేటట్టు ఈ మరుగు మందు అనేది పనిచేస్తుందమ్మా. మరుగు మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఈ మందు మనం అత్త కోడలకు, భార్యాభర్తలకు, ప్రేమికులకు, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు ఈ మందు అనేది ఒక్కసారి కడుపుకు పెట్టినా చాలు, లేదా బట్టలకు చెప్పులకు చల్లినా చాలమ్మా. ఈ మరుగు మందు అనేది చాలా పవర్ఫుల్ ఉంటుందమ్మా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీకి ఇస్తాము. ఇది మరుగు మందు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయమ్మా. మీకు ఎలాంటి శత్రువులైనా సరే మన మాట వినాలి అనుకున్న వాళ్ళకు ఈ మందు పెట్టగలిగితే చాలు, మూడు రోజుల్లో మన చెప్పు చేతుల్లో వస్తారమ్మా. తినే దాంట్లో అంటే చికెన్లో కానీ మటన్లో కానీ కూల్ డ్రింక్స్లో కలిపిచ్చేస్తే చాలమ్మా. మరుగు మందు పెట్టుకోలేని వారి కోసం ఫోటోల ద్వారా కానీ పేర్ల ద్వారా వశీకరణ పూజ కానీ అఘోర పూజ చేసి ఎంత దూరంలో ఉన్నా సరే కేవలం మన చెప్పు చేతిలో వచ్చేటట్టు చేస్తాం నాన్న. ధన్యవాదములు.